అది 1997 కోల్కతా రైల్వే స్టేషన్లో. మనం ఎప్పుడూ చూడని జనసంచారం. ఊరంతా కిక్కరపోయింది. రైలు నెమ్మదిగా వచ్చి ఆగింది. దానిలో నుంచి స్వామి వివేకానంద వచ్చి రైలు దిగారు. శిష్యులందరూ అతన్ని చుట్టుముట్టారు. కానీ అందులో నుంచి ఒక శిష్యుడు స్వామీజీని ఇలా అడిగాడు: స్వామీజీ, పాశ్చాత్య దేశాలలోని గొప్పతనం చూసి వచ్చారు కదా, మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని అడిగాడు. దానికి స్వామి వివేకానంద చిరునవ్వు చిందించి, మన బలం మన సంస్కృతి, ఆధ్యాత్మికత. కానీ దాన్ని బలహీనపరిచేది పేదరికం, అజ్ఞానం, సామాజిక భేదాలు. ముందుగా మనం వాటిని గెలవాలి అని చెప్పారు. అలాగే అతను దేవాలయాలను చూస్తూ ఒక విషయం చెప్పాడు. దేవుణ్ణి విగ్రహాలలో కాదు, పేదవాడి ఆకలితో, నిరుపేద పిల్లల భవిష్యత్తులో చూడాలి అని. ఇది కేవలం మాటలు మాత్రమే కాదు. స్వామీజీ శ్రమిస్తూ, పనిచేస్తూ దేశాన్ని కొత్త మార్గంలో నడిపారు. ఆయన రామకృష్ణ మిషన్ని స్థాపించి పాఠశాలలు, ఆసుపత్రులు, అనాథ ఆశ్రమాలు ప్రారంభించారు. ఇది కేవలం సేవా సత్రం. అదేవిధంగా ఇతను ఒక మాట అన్నాడు, లక్ష్యం చేరే వరకు ఆగొద్దు అని. కానీ స్వామి వివేకానంద చివరికి ఏం చెప్పి వెళ్ళారు? ఆనందంగా ఉన్న అతని ఆఖరి సందేశం ఏమిటి? అది మనం పార్ట్ 8లో చూద్దాం. ఓకేనా? Thank you for watching. Bye.